చూస్తూ ఉన్నప్పుడు ఒక వ్యక్తులకు జనరల్గా ఏముంటాయి చెప్పండి? వ్యక్తులకు ఉండే ఫీలింగ్స్ ఏంటి, వాటిలో మరి పరిశుద్ధాత్మకు ఉండే ఫీలింగ్స్ ఏంటి అనేది మనం ఒకసారి చూస్తున్నాం.
చూస్తూ ఉన్నప్పుడు
పరిశుద్ధాత్మకు ఉండే రెండు ఫీలింగ్స్, రెండు భావాలు, భావోద్రేకాలు మనం చూస్తూ ఉన్నాం. ఎందుకంటే పరిశుద్ధాత్మను వ్యక్తిగా మనం చూస్తున్నాం. మొదట పరిశుద్ధాత్మకు ఒక మనస్సు ఉంది, రోమా 8:27లో మనం చూసాం. రెండవది పరిశుద్ధాత్మకు ఒక చిత్తం ఉంది, అది 1 కొరింథీ 12:11లో మనం చూసాం. మూడవది ఏం చూస్తున్నామంటే పరిశుద్ధాత్మ భావోద్రేకాలు కలిగినవాడు. ఒకటి ఏంటి అని అంటే రోమా పత్రిక 5వ అధ్యాయము 9వ వచనంలో ఆయన పరిశుద్ధాత్మ ద్వారా ప్రేమ మన హృదయములో కుమ్మరించబడుతుంది అనే మాట మనం చూసాం. ఆత్మ ఫలాల్లో ప్రేమ అనేదాన్ని మనం చూసాం కదా. మరి కాబట్టి ఆత్మ ఫలాల్లో ప్రేమ ముఖ్యమైనదిగా మనం చూస్తాం. ప్రేమ అనేక పాపములను కప్పును అనే మాట కూడా మనం చూస్తాం. సో ఈ ప్రేమ కలిగి ఉండాలి అని అంటే మానవ రీతిగా అది మనకి కొన్నిసార్లు సాధ్యము కాకపోవచ్చు. పరిశుద్ధాత్మ సహాయాన్ని మనం అడగాలి. మరి మన హృదయములో పాపుల పట్ల ప్రేమ కలగాలన్నా, ఇప్పుడు చూడండి, మరి మనకి కీడు చేసిన వారిని క్షమించాలన్నా పరిశుద్ధాత్మ ద్వారానే అది సాధ్యమవుతుంది కదా. మరి మానవులకు మానవ స్వభావములో అది లేదు, కానీ పరిశుద్ధాత్ముడు మనలో ఆ ప్రేమను కుమ్మరించటము ద్వారా మరి రోమా 15లో అంటాడు, ఆత్మ వలన కలుగు ప్రేమతో మీరు కలిసి ఉండండి అంటాడు. ఆత్మ వలన కలుగు ప్రేమతో. కాబట్టి ఈ ప్రేమ అనేది దేని ద్వారా వస్తుందంటే పరిశుద్ధాత్మ ద్వారా. దేవుడు ప్రేమయ్య ఉన్నాడు అని వాక్యం చెప్తుంది కదా. దేవుడు ప్రేమయ్య ఉన్నాడు. 1 యోహాను పత్రిక అంతా కూడా మనం చూస్తే ప్రేమ గురించి చెప్పబడి ఉంది కదా. తన మరి సహోదరుని ద్వేషించువాడు చీకటిలో నడుచుచున్నాడు అనే మాట మనం చూస్తాం 1 యోహానులో. అంటే చీకటిలో నడవటం అంటే ఏంటి? దేవుని వెలుగు ఉండదు. పరిశుద్ధాత్మ ఉన్నప్పుడు దేవుని వెలుగు ఉంటుంది. సో మరి ఈ ప్రేమ అనేది దేవుడే ప్రేమ అయి ఉన్నాడు కాబట్టి ఆ నిజమైన ప్రేమను అందించగలిగిన వాడు పరిశుద్ధాత్ముడే. సో దానిని మనం ప్రభువు నుంచి, పరిశుద్ధాత్మ నుంచి మనము పొందుకోవాలి. రెండవది ఏంటి అనంటే ఎఫెసీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 30వ వచనంలోకి మనం వెళ్దాం. ఎఫెసీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 30వ వచనంలోకి మనం వెళ్దాం. సో దీంట్లో ఏ మాట అంటున్నాడు అనంటే, దేవుని పరిశుద్ధాత్మను దుఃఖపరచకుడి, విమోచన దినము వరకు ఆయన యందు మీరు ముద్రింపబడి ఉన్నారు.
అంటే పరిశుద్ధాత్మ దుఃఖపడతాడు అనే మాట మనకి ఇక్కడ అర్థమవుతుంది. పరిశుద్ధాత్మ దుఃఖపడతాడు అంటే పరిశుద్ధాత్మకు మనకుండే ఒక ఫీలింగ్ అక్కడ ఉంది కాబట్టి ఆయన వ్యక్తిగా మనం చెప్తూ ఉన్నాం. ఎందుకు ఇది నేను స్ట్రెస్ చేస్తున్నానంటే పరిశుద్ధాత్మ అనగానే ఒక అగ్ని అనుకుంటాం మనం కదా. అగ్ని కరెక్టే, అగ్ని వంటి వాడు. పరిశుద్ధత అంటే అగ్ని, ఆ అగ్నిలో మరి పరిశుద్ధతకి గుర్తుగా అగ్నిగా మనం చెప్తాము. కానీ పరిశుద్ధాత్ముడు ఒక వ్యక్తిగా పనిచేస్తాడు, ఒక శక్తిగా కూడా పనిచేస్తాడు. కానీ కేవలము శక్తి అనే కాదు, ఆయన ఒక వ్యక్తిగా మన లోపల ఉంటున్నాడు, మన హృదయంలో ఉంటున్నాడు. మరి ఒక శక్తిగా కూడా ఆయన పనిచేస్తాడు. అయితే పరిశుద్ధాత్మను దుఃఖపరచకుడి. ఎప్పుడు దుఃఖపరుస్తున్నామంట చూడండి. సమస్తమైన ద్వేషము, కోపము, క్రోధము, అల్లరి, దూషణ, సకలమైన దుష్టత్వము మీరు విసర్జించుడి. తర్వాత 26వ వచనములో కోపపడుడి గాని పాపము చేయకుడి అని మాట్లాడుతూ ప్రతివాడు పొరుగువానితో సత్యమే మాట్లాడాలి, అబద్ధాలు మాట్లాడకూడదు, అపవాదికి చోటీయకుడి. సో ఇవన్నీ మాట్లాడుతూ ఏమన్నాడంటే మరి 30లో పరిశుద్ధాత్మను దుఃఖపరచకుడి. ఇవన్నీ చేసినప్పుడు పరిశుద్ధాత్మ, మీలో ఉన్న పరిశుద్ధాత్మ దుఃఖపడతాడంట. నీకు కోపం వచ్చిందనుకో, వెంటనే పరిశుద్ధాత్ముడు నీలో నుండి వెళ్ళిపోడు, నీ లోపలే ఉంటాడు, కానీ దుఃఖపడతాడు. పరిశుద్ధాత్మునికి అవకాశం ఇచ్చినప్పుడు ఆయన మనల్ని హెచ్చరిస్తాడు, గద్దిస్తాడు. కానీ అదంతా త్రోసివేస్తారు కొన్నిసార్లు. మనస్సాక్షిని త్రోసివేసినప్పుడు, హృదయాన్ని కఠినపరుచుకున్నప్పుడు పరిశుద్ధాత్ముడు మరి మనకి నడిపింపు ఇవ్వలేడనమాట. సో పైన ఉన్న పాపాలన్నీ కూడా చెప్తూ అబద్ధము, తర్వాత కోపము. కోపము గురించి ఏమన్నాడంటే సూర్యుడు అస్తమించే వరకు మీ కోపము నిలిచి ఉండకూడదు. నిలిచి ఉంది అంటే మీరు అపవాదికి చోటిస్తారు, పరిశుద్ధాత్మకు చోటు ఇవ్వలేరు. మనం అది బాగా గమనించాలి. ఎందుకనంటే పాపము మనలో నిలిచి ఉంటే, పాపము మనలో ఉంటే అపవాదికి చోటు ఇస్తాము. అక్కడ ఎక్కడ అపవాది ఉంటాడో అక్కడ పరిశుద్ధాత్మకు మనము చోటు ఇయ్యలేము కదా. సౌలు కూడా అపవాదికి చోటిచ్చినప్పుడు పరిశుద్ధాత్మ గద్దింపు అనేది అతనికి రాలేదు, కఠినపరచబడ్డాడు. మరి దేవుని చేత ఎన్నుకోబడినప్పటికీ ద్వేషముతో నిండిపోయి దావీదును చంపడానికి ప్రయత్నం చేశాడు కదా. సో ఇంకొక మాట ఏంటి అంటే 29లో, ఎఫెసీ 4:29లో వినువారికి మేలు కలుగునట్లు అవసరమును బట్టి క్షేమాభివృద్ధికరమైన అనుకూల వచనమే పలుకుడి గాని దుర్భాష ఏదైనాను మీ నోట రానీయకుడి. దుర్భాష మీ నోట నుంచి వచ్చినప్పుడు పరిశుద్ధాత్మ దుఃఖపడతాడు.
దుర్భాష, బూతులు, మాట్లాడకూడని విషయాలు, ఇలాంటివన్నీ మన నోటి నుంచి వచ్చినప్పుడు పరిశుద్ధాత్ముడు దుఃఖపడతాడు. అందుకే ఇక్కడ 5:4లో ఏమంటున్నాడంటే, కృతజ్ఞత వచనమే మీరు ఉచ్చరింపవలెను కానీ బూతులైనను పోకిరి మాటలైనను సరసోక్తులైనను ఉచ్చరింపకూడదు. కృతజ్ఞత వచనమే మీ నోట నుండి రావాలి. ఎంతమంది విశ్వాసులు ఈ మాటను గుర్తుపెట్టుకుంటున్నాం? మనం కృతజ్ఞతా వచనం చాలాసార్లు చెప్పము. ఎగతాళితో కూడిన మాటలు, ఇతరుల్ని కించపరిచే మాటలు, దుఃఖపరిచే మాటలు, మరి పోకిరి మాటలు, ఇలాంటివన్నీ కూడా ఉంటాయి. కానీ మనలో నుండి కృతజ్ఞతా వచనము చాలా తక్కువ సార్లు, అసలు కృతజ్ఞత అనేది రాదు చాలామంది విశ్వాసుల్లో. కృతజ్ఞత అనేది ఉండట్లేదు చాలామంది విశ్వాసుల్లో. ఎప్పుడైతే ఆ కృతజ్ఞత మనలో ఎక్కువ అవుతుంటుందో పరిశుద్ధాత్ముడు అధికంగా పనిచేస్తూ ఉంటాడు. అది మనం మర్చిపోకూడదు. కృతజ్ఞత అధికంగా ఉన్నప్పుడు పరిశుద్ధాత్ముడు అధికంగా పనిచేస్తాడు. ఎందుకు అనంటే మరి కృతజ్ఞత అధికంగా ఉన్నప్పుడు నీలో ఒక పాజిటివ్నెస్ ఎక్కువ అవుతుంటుంది. నెగిటివ్నెస్ అనేది ఏంటి అంటే చీకటితో పోల్చబడింది. చీకటి ఉన్న దగ్గర పరిశుద్ధాత్ముడు ఉండడు కదా. కృతజ్ఞతలు చెప్తూ ఉన్నప్పుడు నీలో సంతోషం అధికమవుతూ ఉంటుంది. అప్పుడు పరిశుద్ధాత్మ నీలో ప్రవహించటానికి నువ్వు మరి అవకాశం ఇచ్చిన వ్యక్తిగా ఉంటావు. కాబట్టి కృతజ్ఞతా వచనములు చెప్తూ ఉన్నప్పుడు పరిశుద్ధాత్ముడు మనలోనికి ప్రవహిస్తాడు. స్తుతులు చెప్తూ ఉన్నప్పుడు పరిశుద్ధాత్ముడు మనలోనికి ప్రవహిస్తూ ఉంటాడు. కానీ మనం ఎప్పుడైతే దుర్భాషలాడతామో, ఎప్పుడైతే మరి కోపముతో మాట్లాడి ఆ కోపాన్ని హృదయములో స్థిర నివాసంగా దానికి స్థానం ఏర్పరుస్తామో, అపవాది వచ్చి కూర్చుంటాడు, పరిశుద్ధాత్ముడు దుఃఖపడతాడు అనే మాట మనం చూస్తున్నాం. కాబట్టి పరిశుద్ధాత్మునికి మరి ఉన్న ఆ యొక్క ఫీలింగ్స్ మనం చూసాం ఈ రోజున. సో పరిశుద్ధాత్మ వలననే మనకి ప్రేమ కలుగుతుంది. మరి పరిశుద్ధాత్ముడు మనలో ఉన్నప్పుడు మరి మనము చేయకూడని పనులు చేసినప్పుడు పరిశుద్ధాత్ముడు దుఃఖపడతాడు అనే మాట మనం చూసాం. కాబట్టి ఈ రోజున పరిశుద్ధాత్ముని వ్యక్తిత్వంలో మూడవ క్వాలిటీ మనం చూసాం. అదేంటి అంటే మరి పరిశుద్ధాత్ముడు భావోద్రేకములు కలిగినవాడు. మరి పరిశుద్ధాత్మునికి కూడా కోపం వస్తుంది. ఎట్లాగా అని అంటే మరి అపోస్తుల కార్యములు 5వ అధ్యాయంలో మనం చూస్తే అననీయ సప్పీరాలు అబద్ధమాడినప్పుడు పేతురు గారు అంటారు, మరి పరిశుద్ధాత్మునితో మీరు ఎందుకు అబద్ధం ఆడుతున్నారు, ఎందుకు పరిశుద్ధాత్మను మోసపరుస్తున్నారు అని అంటాడు. అనంగానే అక్కడ పడి చనిపోతాడు అననీయ. అంటే ఇక్కడ ఏంటి అంటే పరిశుద్ధాత్మునికి అబద్ధము చెప్పినప్పుడు ఆయన కోపగించుకున్నాడు.
కదా. దాన్ని బట్టి కూడా మనకి తెలుస్తుంది. మరి కోపము రేపుతున్నామేమో మనం పరిశుద్ధాత్మకు కదా. అపోస్తలుల దినాల్లో మనం ఈ కార్యాలను చూసాం. మరి ఈ దినములలో అయితే కృప అధికంగా ప్రవహిస్తూ ఉంది, కృపనే మనం చూస్తున్నాం. అయితే మరి అంత్య దినాల్లో ఉన్నాము, కృప విస్తారంగా దేవుడిచ్చాడు. ఆ కృపను మనం ఉపయోగించుకుందాం. పరిశుద్ధాత్మను.